అంటే ఓరల్ మీకు అక్కడ రిటర్న్లో కనబడుతున్నది కదా, విట్నెస్ ఉంది కదా, మెసేజ్ చాట్ చేసింది మీకు, మెసేజ్ చాట్ చేసింది మీకు టెక్నికల్గా కనబడుతుంది, నా ఫోన్లో కూడా ఉంది, చూపించిన. దాని మీద యాక్షన్ ఏందని అడుగుతున్నా. మెమో ఇష్యూ చేయడం ఎప్పుడు చేస్తారు? ఆరోపణలు వచ్చినప్పుడు, అలిగేషన్స్ వచ్చినప్పుడు మీరు మెమో ఇష్యూ చేయాలా యాజ్ పర్ నామ్స్ ప్రకారం. ఆల్రెడీ విట్నెస్ ప్రొవైడ్ అయిపోయినప్పుడు, విట్నెస్ ప్రూవ్ చేస్తున్నప్పుడు what is action going on? ఏం జరగాల, ఏం చేయాలా, ఏం చెయ్యాలో మీరు చెప్తారా? నన్ను ఏం చేయమంటారు అంటున్నా.
రాసి పంపించాలి సార్. పై ఆఫీసర్ పై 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 ఆఫీసర్కు
ఏం రాసి పంపాలా? ఆల్రెడీ వెల్ఫేర్ ఆఫీసర్ మీ మీద రాసి పంపి కలెక్టర్ గారు ప్రూవ్ చేసి మీ సుభాష్ ఏడయ్యా సుభాష్ ఆల్రెడీ విట్నెస్ ఇస్తేనే ఇప్పటి వరకు పీకింది లేదు డైరెక్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు. ఇక ఇప్పుడేం పీకుతారు వాళ్ళు? అందరూ ఒకటే ఆఫీసర్లు, higher officers, adjustment adjustment adjustment. ఇది కూడా అడ్జస్ట్మెంటేనా? కరప్షన్లో అడ్జస్ట్మెంట్ అంటే ఓకే, అఫీషియల్ ఫైలింగ్లో అడ్జస్ట్మెంట్ ఓకే, ప్రజాధన దుర్వినియోగంలో ఓకే. ఇదేమి పడైంది? ఉమెన్ సెక్సువల్ హెరాస్మెంట్ దాకా వచ్చినాక ఏంది అది?
సార్, మీరు ఏం చేయమంటే
నేనెందుకు చెప్తా?
ఏం చేయగలుగుతారే?
I'm not ఏం చేస్తా?
Take action sir.
సస్పెండ్ చేయాలి, ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి. ఏం చేస్తారు?
చెయ్యి ఫస్ట్ అది చెయ్యి, అది చేసిన సెకండ్ ఎంక్వైరీ మీద మాట్లాడు. చెయ్యి, సార్ చెప్తున్నాడు హైరా థర్టే కదా.
Sir, already complaint complaint
Sir, do what I say. నేను ఏదైతే యాజ్ పర్ మీకు సెక్షన్ ఉందో, మీకు పవర్స్ ఉన్నాయో, యాజ్ అ డిస్ట్రిక్ట్ హెడ్గా మీరు యాక్షన్ ఏం తీసుకుంటారని అడుగుతున్నా. తీసుకుంటారా తీసుకోరా?
తీసుకుంటాం సార్,
చేయాల్సింది ఏందో ఆయన కూడా చెప్తున్నాడు కదా, is also మీకు సీనియరే కదా, అది చెయ్యి, నేను కూర్చుంటా.
తీసుకుంటాం సార్.
పదిహేను నిమిషాలు నా పని అయిపోయిన తర్వాత పోయి దామోదర్ రాజ నరసింహ గారి దగ్గర కూర్చుంటారా, ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చుంటారా, ఇక్కడ ఇంకేదన్నా లీడర్ దగ్గర పోయి కూర్చుంటారా, తర్వాత సంగతి. ఆయన కూర్చొని నేను ఏడ కూర్చోవాలని నాకు తెలుసు, రూలు రెగ్యులేషన్స్ సిస్టమ్ మొత్తం తెలిసినండి నేను. అందరూ ఎమ్మెల్యేలా కాదని వంద సార్లు చెప్పినాను నేను. చెయ్యి, ఆ పని కావాలా ఇమ్మీడియట్ ఏం సార్? కానీ అది అయిన తర్వాత ఆయనది అయిపోతుంది. నెక్స్ట్ ఇంకున్నారు వాళ్ళు మాట్లాడినాక వీళ్ళది మాట్లాడు. ఇంకా చాలా ఉంది ఎపిసోడ్, ఇది ఎండ్ ఎపిసోడ్. అది క్లియర్ అప్ అయ్యి వాళ్ళు బరస్ట్ అయింది. కానీ ఇంకా చాలా ఉన్నాయి. అందరు మహాత్ములు అంతా ఎంత మంచి వాళ్ళు. మీరు ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు అసలు? హెల్త్ డిపార్ట్మెంట్లో ఉండొచ్చా ఇట్లా? హెల్త్ అండ్ ఎడ్యుకేషన్లో ఉండొద్దని వంద సార్లు చెప్పినా నేను, మీటింగ్లో కూడా చెప్పిన, హండ్రెడ్ డేస్ టైం ఇస్తున్నా, రెక్టిఫై చేసుకోండి అని. ఏమైద్దిలే వీడితోనే అని అనుకుంటున్నారా? చేయండి మీరు యాక్షన్ అయితే కానివ్వండి, ఆయన మీద కానివ్వండి. ఫస్ట్ కంప్లైంట్ అయితే అయిపోవాలా, ఆ తర్వాత మిగతాది మీకు తర్వాత మీ తర్వాత మాట్లాడదాం. ఉన్నారు కదా అంతా, ఫస్ట్ ఆయనది అయితే అయిపోవాలి కదా.
చేయండి అన్న, నేను చెప్తున్నా కదా, ఏది చేయాలన్నా చేయండి. లేదు ఏం చేయలేను చెప్పండి, నో ప్రాబ్లం. మీరేం చేయలేకపోతే నేనేం చేయాలనో తెలుస్తుంది నాకు.
సార్, ఇప్పుడు ఆ కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఉంది సార్. పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేసి పోలీస్ వాళ్ళు చేస్తారు
అది వాళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తారు, మీరేం చేయాలా? యాజ్ పర్ సస్పెండ్ చేయాలి కదా, చేయండి అంటున్నా. చేయండి, పేపర్ రిలీజ్ కావాలా ఇప్పుడు?
సార్. సస్పెన్షన్ చేసే ఆ, అధికారం నాకు లేదు సార్. ఇప్పుడు డైరెక్ట్ వాళ్ళు తెలుస్తుంది సార్.
రైట్, రిపోర్ట్ అయితే రాయి, ఆ రిపోర్ట్ అయినా పంపి సస్పెండ్ చేయమని పంపి, రికమెండ్ అయితే చేయొచ్చు.
సార్, అది ఇప్పుడు ఎంక్వైరీ రిపోర్ట్లో ఎంక్వైరీ చేసిన
ఎంక్వైరీ ఆయన దానికి రాలా, వస్తాడా తనది.
ఆయన ఆయన మీద లేదు అసలు.
ఎంక్వైరీలో ఏముండాలా? సెక్సువల్ హెరాస్మెంట్కి ఏ కమిటీ వేయాలా? క్రిస్టినా గారిని అడగండి, ఫోన్ చేయండి, నేను చేయనా? నీ భార్యకు కష్టం వస్తే ఎవరితో చెప్పుకుంటుంది? మీ మీ తల్లితోనా అలా తల్లితోనా? ఒక ఆడపిల్లకి కష్టం వస్తే ఇళ్ళలో ఎవరికి చెప్పుకుంటారన్నా? ఎదిగిన బిడ్డ అయినా తండ్రికి చెప్తుందా తల్లికి చెప్తుందా? ఎట్లా మొగోళ్ళకి ఎట్లా చెప్తారు ఎంక్వైరీ ఆఫీసర్? ఇక్కడ ముట్టిరు అక్కడ ముట్టిరు అని చెప్తారా? ఆయన ఆయన ఇంట్లో భార్య పిల్లలు లేరా? ఆయనకు తెలియదా? పేను ఏం మాట్లాడతారు? ఎంక్వైరీ చేసిన ఆఫీసర్ కన్నా కామన్ సెన్స్ ఉండాలా? ఎవరిని వేస్తున్నాం, ఎట్లా వేస్తున్నాం అని. కమిటీ మెంబర్లు ముగ్గురు, ప్రెసిడింగ్ ఆఫీసర్లు నలుగురు వేసి పంపాలి. యాక్ట్ చెప్పాలా నేను? సెక్సువల్ హెరాస్మెంట్ కింద ఉన్నది. క్రిస్టినా గారు వాణి గారు చెప్పిన ఎవరైతే ఏమున్నది మీకు వైద్య ఆరోగ్య శాఖ ఒకటే కదా, అందులో మీకు ఇది మెడికల్ హెల్త్ వేరు, వైద్య విధాన పరిషత్ వేరు, పబ్లిక్ హెల్త్ ఫ్యామిలీ వెల్ఫేర్ వేరు. రాజకీయ నాయకులు పని మనుషులు పడ్డాక శాఖలు పెంచుకోవాలా, మంత్రులు కావాలి కాబట్టి పన్నెండు చేసిర్రు. ఒకటే కదా వైద్యం. ఏమన్నా వైద్యం వేరు వేరు ఉంటుంది. భోజనం అయితే నాకు ఒకటే అని తెలుసు, కూరలు వేరే ఉంటుండొచ్చు, తినేదైతే మూత్తోనే కదా. రికమెండ్ అని మీతో ఏదైతే అది, సార్ నేను చెయ్యా, సార్ నేను చేస్తా, ఏది ఉన్నా ఆన్ పేపర్ మీద పెట్టు, పెట్టినాక నెక్స్ట్ ఎంక్వైరీ స్టార్ట్ చేస్తారు సార్. నేను కూర్చుంటా, వాళ్ళు మాట్లాడతారు, ఓపెన్ ఇట్లనే ఉంటుంది ఎంక్వైరీ, ఇట్లనే నడుస్తుంది. రూమ్లో నడవదు. రూమ్లో నడవనాక ఎట్లుంటుంది? ఆ కోట కోటా సిటీ వంద మంది మధ్యనే జరుగుతుంది. మీరు ఇప్పుడు ఫస్ట్ ఈయన మీద ఏం యాక్షన్ తీసుకుంటున్నారు? మీతో అవుతుంది కాదు, ఏదో ఒక పేపర్ ఇస్తే నెక్స్ట్ యాక్షన్ నేను తీసుకుంటాను.